ఏండి ఆగండి బాబు ఆగండి. కోడి కూసినప్పుడు లెగిసి కట్టెత్తనే ఉన్నా ఈ దండ. మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా.
మీరే వంగుని ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి, ఏదైనా గిట్టుబాటు అవుతుంది.
అండి ఎవరినంటే నిజం అనుకుంటారు. ఈ దండ వేయించుకోండి బాబు, లేకపోతే గుండె ఆగిపోద్ది.
ఆగిపోనివ్వండి, దేశానికి ఏ నష్టం రాదు.
అయ్యో బాబోయ్, మళ్ళీ త్రిల్లే. రే బచ్చా, నువ్వు తగులుకో.
అచ్చా, మీరు ఈ ఫైల్ మీద సంతకం పెట్టలేదనుకోండి, మా అయ్య కళ్ళు దాసి మిమ్మల్ని కళ్ళు కుండలో కలుపు తాగేస్తాడు. జం జమాస జం జనాకే.
ధన్ ధనా ధన్ ఫట్ ఫటాఖే.
ఇదేం బాగాలేదండి. మీరు ఈ దండ ఎంచుకుని మర్యాదగా పైల మీద సంతకం పెట్టకపోతే థ్రిల్ అయిపోద్ది. ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకుని నిలబడాలా.
ఏడ్చాలో వెళ్ళు.
ఏంటి ఇంకా థ్రిల్లే? సరే, ఎంతకింత థ్రిల్ నేనిస్తా.
వెళ్ళు.
చూడు బాబు, నువ్వు ఇప్పుడు కూర్చున్న ఏఈ సీటు గత పదేళ్లుగా మాది. ధర్మమో ఆపధర్మమో నువ్వు ఇప్పుడు ఆ సీట్లోకి వచ్చావు.
నేను ఆ సీట్లోకి వచ్చింది నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేయడానికి మంత్రి గారు.
మేము కూడా నీతిగా నిజాయితీగా ఉండబట్టే మంత్రి పదవిలో ఉంటున్నామయ్యా.
కావచ్చు, మీరుండేది ఐదేళ్లు, మేముండేది ముప్పై మూడేళ్లు.
ఎవడీడో బ్యాటరీ మంచి ఛార్జింగ్ లో ఉంది.
హలో, మంది బ్యాటరీ కాదు, డైనమో. ఎప్పుడూ డబుల్ ఛార్జీలో ఉంటుంది.
అన్ను ఎవడీడో నీ ముందే నా గాలి చెప్తా ఉన్నాడు.
ఏండి రాజకీయ నాయకుల బతుకులు గాలి తీసిన టైర్ లాంటివి, మీరేం కంగారు పడకండి.
<laughs>